Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండము నాలుగో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం, Numbers four and verse forty nine. యెహోవా నోటి మాట చొప్పున మోషే చేత వారు లెక్కింపబడిరి. According to the commandment of the Lord they were numbered by the hand of Moses. ప్రియులారా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన శ్రేష్టమైనటువంటి ఉదయకాల సమయాన్ని దేవుడు మనకిచ్చారండి. ఆయనకి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. చాలామంది మరి ఈ దినాన్ని చూడాలనుకుని ఉంటారు, కానీ మరి లోకాన్ని విడిచిపెట్టినారేమో. ఆ యొక్క గుంపులో మనం లేము అంటే ఇది మన యొక్క గొప్పతనము కాదు, కానీ దేవుడు మన పట్ల తన ప్రేమను కనపరుస్తున్నారనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పిల్లలు, ఇక్కడ చూసినట్లయితే యెహోవా నోటి మాట చొప్పున మోషే చేత వారు లెక్కింపబడిరి అనుంది. లెక్కింపబడ్డారు అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆయన దృష్టిలో విలువైన వారు అనే సత్యం గుర్తించాలి. అందుకే దేవుడు వారందరినీ లెక్కించమంటున్నారు. నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నీవు ఆయన దృష్టిలో లెక్కింపబడ్డావు అనే సత్యం గుర్తిస్తే ఎంత సంతోషము, ఎంత ఆనందమండి. అందుకే బైబిల్లో యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయంలో చూస్తే నా అరచేతిలో నిన్ను చెక్కున్నాను అంటున్నారు. యెషయా గ్రంథము నలభై మూడు ఒకటిలో చూస్తే నిన్ను పేరు పెట్టి పిలిచానంటున్నారు. ఎలాంటి గొప్ప భాగ్యం దేవుడు మనకిచ్చారు. నా ప్రియుడు, నా ప్రియ సహోదరి, ఉదయకాల సమయంలో ఇలాంటి ప్రేమగల దేవుణ్ణి, కృపగల దేవుణ్ణి ఏ విధముగా ఆరాధిస్తున్నాం ఒకసారి పరీక్షించుకుని ప్రభువారిని మనసారా పూజించి ఆరాధించుకున్నట్లయితే ఎలాంటి ఆనందము, సంతోషము నిత్యము మన కుటుంబాల్లో ఉంటుంది. అలాంటి కృప దేవదేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, మీ ప్రేమ ఎంత గొప్పది నాయన. ప్రతి ఒక్కరిని మీరు ఎరుగుదురు అనే సత్యాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటే నన్ను కూడా, నా జీవితాన్ని కూడా మీరు ఎరుగుదురు ప్రభువా. అందును బట్టి మీ వందనాలు చెల్లిస్తున్నాం. మీ అరచేతిలోనే మమ్మల్ని చెక్కున్నారు. ఎలాంటి ప్రేమ గల దేవుడవు, మీరు మమ్మల్ని పేరు పెట్టి పిలిచారు. ఎంత గొప్ప భాగ్యం మాకు ప్రభువా. కాబట్టి ఇలాంటి మహిమగల దేవుణ్ణి, ప్రేమగల దేవుణ్ణి ఏ విధముగా మేము ఆరాధిస్తున్నాం, ఏ విధమైన విశ్వాసంతో మేము జీవిస్తున్నాం, మీ అందు నమ్మిక మీ అందు విశ్వాసం మేము కలిగి ఉన్నప్పుడు ప్రభువా, ఎలాంటి గొప్ప ఆశ్చర్య కార్యములు మా జీవితాల్లో మా కుటుంబాల్లో చూస్తాం. అలాంటి కృప ఈ ఉదయకాల సమయంలో ప్రియులందరికీ దయచేయండి ప్రభువా. ఈ యొక్క నిరాశ నిస్పృహలో, ఈ యొక్క పరిస్థితుల గుండా వెళ్తూ ఈ వాక్యం వింటున్నారు నాకు తెలియదు, కానీ ఒక సత్యము ప్రభువా, మీరు మీ యొక్క దృష్టి ప్రతి ఒక్కరి మీద ఉందనే సత్యం గుర్తిస్తూ మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ మీ వైపు చూసి నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం ఇచ్చేయమని, ప్రతి ఒక్క చీకటి యొక్క శక్తుల యొక్క ప్రభావం నుంచి ప్రభువా మమ్మల్ని దూరపరిచి మీ నామమును మీరు మహింపరచుకుంటారని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.